చూడండి ఫ్రెండ్స్, మా ఆయన లైసెన్స్ కనపడలేదు, బీరువా మొత్తం తీసేసాను బట్టలు. లైసెన్స్ పోయింది, లైసెన్స్ కనపడట్లేదని బట్టలన్నీ ఇక్కడ వేసేసాడు. అవన్నీ మళ్ళీ సర్ది పెట్టాలి. ఇంకా ఇవంతా సర్ది పెట్టాలి ఫ్రెండ్స్, క్లీన్ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి క్లీన్ చేసేటివి. ఇంకా ఒక సైడ్ ఉంది, ఆ పక్క తీయాలి, ఆ పక్క క్లీన్ చేయాలి, రెడీ చేయాలి. ఈ లైసెన్స్ ఎక్కడుందో కానీ సతాయిచ్చేస్తాం. ఇంకా చూడండి అక్కడ ఎన్ని ఉన్నాయి, అవన్నీ మడతలు వేయాలి ఫ్రెండ్స్. ఎప్పుడు మడతలు వేయాలి నేను? కుప్పలు కుప్పలు ఉన్నాయి. అన్నీ క్లీన్ చేయాలి, కడగాలి, అవన్నీ అవన్నీ ఎత్తి పెట్టాలి, అవన్నీ క్లీన్ చేయాలి. ఎప్పుడు చేయాలి ఇవన్నీ నాకు అర్థం కావట్లేదు. నేనైతే ఇలా మడతలు పెడుతున్నాను, పైన మా అబ్బాయి పెడుతున్నాను, కింద మా హస్బెండ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి. ఇక్కడ మా బాబు పెడుతున్నాను. ఏమో.
చూడు, MALANG.
Hero bike అది. ఏం ఒక మిస్టేక్ ఉన్నా తీసుకోరా.
బర్త్డే. అవన్నీ బాండ్ పేపర్లు కదా, బాండ్ పేపర్లే అవన్నీ. ఇంకా చాలా ఉన్నాయే. ఇవన్నీ మా అమ్మాయి. ఇవన్నీ మా పాప. పట్టట్లేదు. ఎవరికైనా ఇచ్చేద్దామంటే ముందు ఇవన్నీ మా అమ్మాయి. ఇవన్నీ మా అమ్మాయి. ఇలా ఒకటొకటి చూపించాలంటే చాలా ఉన్నాయి. అది ఇప్పుడు పట్టట్లేదు అమ్మాయికి.
ఇవి లంగా ఓణీలు. అలమాల కొన్ని బట్టలు రావాలి కదా, నిజమే కదా. లంగా ఓణీలు వచ్చి బ్లౌజ్ ఎక్కడ ఉంది? ఇది గాగ్రా చోళి, ఇది గాగ్రా చోళి. చాలా ఉన్నాయి. ఇలా ఒకటి చూపించాలంటే నాకు కష్టం, మీకు కష్టం. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎక్కడ పెట్టాలి బట్టలన్నీ. ఇంకా ఉన్నాయి. ఎక్కడ పెట్టాను, బీరువా కూడా పెట్టట్లేదు బట్టలకి. ఇంకా నావన్నీ ఉన్నాయి. నాకు ఈ మూడు, ఈ 1 2 3 4 5 5 అల్మార్లు సర్ది పెట్టేదానికి 1 అవర్ అయింది ఫ్రెండ్స్. ఇక మా అబ్బాయివి ఇంకా ఉన్నాయి, మడతలు వేయాలి. మా హస్బెండ్వి ఇంకా ఉన్నాయి, మడతలు వేయాలి. ఇవి నా డ్రెస్సెస్, ఈ పాపవి. ఇవి కింద మళ్ళీ నా డైలీ వేర్ డ్రెస్సెస్. ఇంకా ఇక్కడంతా ఉన్నాయి. ఇక్కడ పాప కూడా ఉన్నాయి. ఇవన్నీ సర్ది పెట్టాలి. అన్నీ ఎట్లంటే అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పక్క ఉంది, శారీస్ ఉన్నాయి, అవన్నీ సర్ది పెట్టాలి. నీకు ఒక 15 మినిట్స్లో ఇవన్నీ చూపించేసాను నేను.
ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సర్ది పెట్టాలంటే. ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు. అవన్నీ సర్ది పెట్టాలి, అవన్నీ సర్ది పెట్టాలి, అవన్నీ సర్ది పెట్టాలి, అవన్నీ క్లీన్ చేయాలి. ఎప్పుడు చేస్తాను ఏమో కానీ ఫ్రెండ్స్. మా ఆయన లైసెన్స్ అయితే దొరకలేదు. మెయిన్ తారాడింది లైసెన్స్ కోసం. లైసెన్స్ అయితే కనపడలేదు. ఎక్కడ పోగొట్టుకున్నాడో తెలియదు. కార్ డ్రైవింగ్ లైసెన్స్ కనపడట్లేదు. నా బీరువాలో మొత్తం నా శారీసే ఉంటాయి. అందులో ఎందుకుంటుంది? ఆడవాళ్ళకి బట్టలు అంటే చాలా ఇష్టం. అందులో అమ్మాయిలకైతే చాలా ఇష్టం. ఎన్ని బట్టలు ఉన్నా చాలు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అంటారు. అబ్బాయిలకి మాత్రం తక్కువ ఉంటాయి, ప్లేస్ ఉండదు. ఇది మా హస్బెండ్ తీసుకున్న బీరువా. మా అమ్మ వాళ్ళు ఇచ్చింది పోయింది, ఎప్పుడో పోయింది, వెళ్ళిపోయింది. బీరువా చూడండి, డబుల్ బీరువా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆడవాళ్ళు మీరు ఇలాగే సర్ది పెట్టుకుంటారా? మీరు ఇలా కామెంట్ చేయండి. Okay, bye.